ఈరోజు కర్నూలు జిల్లా కార్యాలయంలో sv_mohanreddy గారు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో కవయిత్రి మొల్ల గారి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. చాలా సంతోషమైన విషయము. మొల్ల గారు 16వ శతాబ్దం కుమ్మరి శాలివాహన కులస్తురాల్లో జన్మించింది. ఈమె తెలుగులో వాల్మీకి రామాయణాన్ని తెలుగులో అనువాదం చేసిన మహిళ. చాలా గొప్ప విషయము. ఎందుకంటే రామాయణాన్ని అందరూ చదువుకునే విధంగా చాలా క్లుప్తంగా రాసింది. చాలా సంతోషమైన విషయము. నేటి యువతరానికి ఇటువంటి చరిత్రలు తెలిసే విధంగా గతంలో మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 9/9/2023లో జీవో తెచ్చి ప్రభుత్వమే ఈ జయంతి వేడుకలు చేసే విధంగా జీవో తెచ్చినారు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే చరిత్రలు తెలుసుకోవాలా, ఎందుకంటే ఇప్పటి తరం మర్చిపోతుంది కనుక ప్రతి ఒక్కరికి చరిత్ర తెలుసుకునే విధంగా బీసీ మహిళలకు కానీ ఇట్లా పెద్ద పెద్ద చరిత్ర కలిగిన నాయకులకి మంచి అవకాశం కల్పించినారు. చాలా సంతోషమైన విషయం. సంతోషం.